ఆరోగ్యమే మహాభాగ్యం. దేశీ వరి విత్తనాల్లో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి కలాబట్టి నల్లవరి, దీని నుండి నల్ల బియ్యం రావడం జరుగుతుంది. పంటకాలం వచ్చేసి 140 నుండి 150 రోజుల పంటకాలం. దిగుబడి వచ్చేసి మనం చేసే వ్యవసాయం బట్టి ఉంటుంది. సేంద్రియ పద్ధతిలో అయితే ఒక విధంగా, రసాయనిక పదార్థాలతో అయితే ఒక విధంగా రావడం జరుగుతుంది. నేను గత 4 సంవత్సరాల నుండి ఈ పంట అనేది నాకు 14 నుంచి 18 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. సేంద్రియంలో చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది. దీని పంట పెరుగుదల అనేది 4 నుండి 5 ఫీట్లు ఉంటుంది. కావున వర్షాకాలంలో అనుకూలమైన పంట మరియు వర్షానికి కూడా చివరిసారిగా పంట చేతికొచ్చే సమయంలో కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఆ సమయంలో నీటి మట్టాన్ని చూసుకొని పెట్టుకోగలరు. మంచి పోషకాలు కలిగినటువంటి నల్ల బియ్యం సేంద్రియంగా పండించుకుంటే మన ఆరోగ్యానికి బాగుంటుంది. మీ కుటుంబానికి సరిపడేంత విత్తనాన్ని నేను వేయడానికి ఒక మంచి విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని తీయడం జరుగుతుంది. కావలసిన వారు సంప్రదించగలరని కోరుచున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.